రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో మిథున రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ మిథున రాశి వారు నవంబర్ మాసంలో వీరికి చాలా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. ఈ నవంబర్ మాసం అంతా కూడా నిరంతరం శివ పూజలతో కార్తీక మాసం ఉంది కనుక మనకు నవంబర్ ఇరవై ఒకటి వరకు కార్తీక మాసమే ఉంది. ఆ తర్వాత మనకు మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. ఈ రెండు మాసాలు కూడా దైవారాధనకు అనుకూలమైనటువంటి మాసాలు కనుక ముఖ్యంగా మిథున రాశి వారు వీరు ఎక్కువగా మిథున రాశిలో ఉన్నటువంటి వారందరికీ కూడా మిథున రాశికి సంబంధించిన ఆరుద్ర నక్షత్రం వారంతా కూడా శివారాధన చేసుకోవడం, శివాలయాలను సందర్శించడం, పంచారామ క్షేత్రాలు కానీ పంచభూత క్షేత్రాలు కానీ ద్వాదశ జ్యోతిర్లింగాల్లో కొన్ని ఆలయాలను కానీ సందర్శించడం వల్ల మరింతగా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. అయితే అదృష్టవశాత్తు నవంబర్ మాసంలో ఈ మిథున రాశి వారికి చాలా గ్రహాలు, ఆరు గ్రహాలు వీరికి అనుకూలంగా సంచరిస్తున్నాయి. ఇందులో ప్రధానంగా తృతీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు నవంబర్ పదహారు వరకు, పదహారు తర్వాత షష్టమ భావంలో సంచరిస్తున్నాడు. పదహారు వరకు కూడా ఆయన పంచమ భావంలో సంచరిస్తున్నాడు తులారాశిలో. పదహారు తర్వాత ఆయన షష్టమ భావం అనేటువంటి వృశ్చిక రాశిలోనికి ప్రవేశిస్తాడు. ఈ రకంగా సూర్య భగవానుడు ఆ నీచ భావం, నీచ స్థానం నుంచి బయటపడి ఆయన ఉచ్చ స్థానానికి అనగా తులారా ఆయన వృశ్చిక రాశిలో సాధారణమైనటువంటి తన బలాన్ని పుంజుకునేటువంటి అవసరం ఉంది. ఈ రకంగా రావడం వల్ల మిథున రాశి వారికి అధికారుల యొక్క సహకారం పుష్కలంగా ఉంటుంది. అధికారుల అండదండలతో వీరు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. రాజకీయ నాయకులకి ఈ నవంబర్ పదహారు తర్వాత నూతన అవకాశాలు కానీ ఆర్థికంగా వారు మరింతగా వారు బలపడేటువంటి విధంగా వారి కార్యక్రమాలు జరుగుతాయి. నవంబర్ పదహారు తర్వాత మిథున రాశి వారికి తండ్రి నుంచి ఆశీర్వాదాలు రావచ్చు, ప్రభుత్వం నుంచి సహాయం రావచ్చు, నూతన అవకాశాలు రావడానికి కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. ఇక రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో మిథున రాశి వారికి షష్టమ లాభాధిపతి అయినటువంటి ఈ కుజగ్రహము ఈ నెలలో షష్టమములో అనగా వృశ్చిక రాశిలో సంచారం కొనసాగించడం వల్ల మీరు పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో విజయాలను సాధించుకుంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో నూతన అవకాశాల వల్ల మీరు ఆర్థికంగా బలపడతారు. కొన్ని భూములు కొనుగోలు చేస్తారు, అలాగే వాహనాలు కొనుగోలు చేస్తారు. లేకపోతే భూములు కొనుగోలు వల్ల కానీ వాహనాలు అమ్మకం వల్ల కానీ మీరు లాభాలు అందుకుంటారు. అలాగే కోర్టుకు సంబంధించిన వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. కొన్ని వివాదాలు కూడా మీరు పరిష్కరించుకోగలుగుతారు. ఈ రకంగా మీరు ధైర్యంగా ఈ కుజగ్రహము సానుకూలత వల్ల వ్యవసాయ రంగంలో కానీ రియల్ ఎస్టేట్ రంగంలో కానీ చేసే ప్రతి పని కూడా సత్ఫలితాలను ఇచ్చేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక జన్మరాశ్యాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి బుధగ్రహము ఈ నెలంతా షష్టమ భావంలో వృశ్చిక రాశిలో సంచరించడం వల్ల కుటుంబపరమైనటువంటి నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. అలాగే పోటీ ప్రపంచంలో అనగా వ్యాపార సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో కానీ లేకపోతే విద్యా సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో కానీ మీదైనటువంటి శైలిలో మంచి అవకాశాలను చేజిక్కించుకుంటారు. బ్యాంకు లావాదేవీలు మీకు అనుకూలంగా ఉన్నాయి. ఆర్థికంగా కూడా మీకు అనుకూల వాతావరణం కనిపిస్తుంది. కొన్ని రుణాలు కూడా మీరు తీర్చుకోగలుగుతారు. మీకు బ్యాంకు నుంచి రావాల్సినటువంటి ఆదాయం చేతికి అందేటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
ఇక సప్తమ దయ దశమాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా ద్వితీయంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల జన సంబంధాలు బాగా పెరుగుతాయి. జీవిత భాగస్వామితో సత్సంబంధాలు ఏర్పడతాయి. వ్యాపార భాగస్వాముల సహకారంతో అభివృద్ధిని సాధిస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని, ఆదాయాన్ని, పేరు ప్రఖ్యాతులను తెచ్చుకుంటారు. సమాజంలో మీకు మీదైనటువంటి ఒక శైలిలో మంచి పేరు ప్రఖ్యాతులతో పాటు ఒక నూతనమైనటువంటి వరవడికి మీరు నాంది పలుకుతారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో శుభ కార్యక్రమాల నిర్వహణ ఉంటుంది. చరాస్తుల నుంచి ఆదాయం అందుకుంటారు. విద్యా సంబంధమైన విషయాల్లో సత్ఫలితాలను పొందడానికి కూడా అవకాశం కనిపిస్తుంది. ఇక పంచమ వ్యయాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా పంచమంలో తులారాశిలో సంచరిస్తున్నాడు కనుక ఆత్మీయుల కలయిక మీకు ఎంతగానో సంతోషాన్ని కలుగజేస్తుంది. సంతానం విషయంలో మంచి వార్తలు అందుకుంటారు. ముఖ్యంగా స్త్రీజన సహకారంతో కలిసి కొన్ని శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. వివాహాది శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. సంతోషంగా కాలం గడిపే పరిస్థితి మీకు ఈ మాసంలో కనిపిస్తుంది. చాలా వరకు మీరు అనుకున్న పనులు, మీకు ఇష్టమైన పనులన్నీ కూడా ఆచరణ సాధ్యమయ్యేటువంటి అవసరం మీకు ఈ నవంబర్ మాసంలో మీకు కనిపిస్తుంది. ఇక తృతీయ భావంలో సింహరాశిలో ఎప్పటి నుంచో కేతువు సంచరిస్తున్నాడు. జన సహకారం బాగుంటుంది. నిరాడంబరంగానే చాలా పనులు మీరు పూర్తి చేస్తారు. భగవంతుని ఆశీస్సుల వల్ల మీరు చేసేటువంటి ప్రతి పనికి కూడా మంచి ఫలితాలను అందుకుంటారు. ఎటువంటి హంగామా హడావుడి లేకుండా, దుబారా ఖర్చులు లేకుండా ప్రశాంతంగా మీరు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి లాభాలను అందుకోగలుగుతారు. తీర్థయాత్రలు కూడా చేసి మంచి పుణ్యఫలాలను పొందడానికి అవకాశం కనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో మిథున రాశి వారికి సూర్య భగవానుడు, కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, కేతువు ఆరు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ సుఫలితాలను అందిస్తున్నాయి. ఆ రకంగా మీరు మంచి ఫలితాలను పొందడానికి కూడా అవకాశం కనిపిస్తుంది. అయితే ప్రతికూలంగా కూడా రెండు గ్రహాలు మాత్రమే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనిపిస్తుంది. ఈ ప్రతికూల గ్రహాల గురించి మనం మాట్లాడుకునే సందర్భంలో ఈ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో మిథున రాశి వారికి అష్టమ భాగ్యాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నవంబర్ మాసం అంతా కూడా దశమ భావంలో మీనరాశిలోనే సంచరించడం వల్ల పని భారం పెరుగుతుంది, పని ఒత్తిడి అధికమవుతుంది, శారీరకమైనటువంటి శ్రమకు మీరు గురి కావాల్సి ఉంటుంది. ఒక్కో సందర్భంలో చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, ఉదర సంబంధమైన అనారోగ్య సమస్యలు, లేకపోతే మోకాళ్ళు, నడుము నొప్పులు లాంటి ఇబ్బందులు కనిపిస్తుంది. అలాగే తండ్రి గారి ఆరోగ్యం విషయంలో కూడా మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. పనివారి సహకార లోపం వల్ల ఇంటా బయట కూడా కొన్ని కార్యక్రమాలు మీరు నిర్వర్తించుకొని తద్వారా మీరు పని భారాన్ని అందుకోవాల్సిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. వ్యవసాయ రంగంలో కూడా మీకు ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా కొన్ని ఇబ్బందులు, అనగా మీరు చేసినటువంటి ఆ వ్యవసాయ పనులకు తగినటువంటి ఫలితాలు కానీ లేకపోతే ఆ పంట నష్టం కానీ రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఇక భాగ్యములో కుంభరాశిలో ఎప్పటి నుంచో రాహువు సంచరిస్తున్నాడు. ఈ రాహువు అష్టమంలో కానీ భాగ్యంలో కానీ సంచరించేటప్పుడు ప్రధానంగా మనము ఏదైనా ఒక కార్యక్రమం నిర్వర్తించాలనుకున్నా, లేకపోతే ఒక విషయంలో మనం ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నా ఆలోచించి చేయాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది.
దుబారా ఖర్చులు కనిపిస్తున్నాయి. దుబారా ఆలోచన వల్ల మీరు ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా విదేశీ వ్యవహారాలు కూడా మీకు ప్రతికూలంగా కనిపిస్తున్నాయి. అలాగే నూతన వ్యక్తుల వల్ల మీరు మోసపోయేటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. మోసపూరితమైనటువంటి వ్యక్తుల విషయంలో కూడా మీరు ఒకటికి రెండు సార్లు ఆచితూసి మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం మీకు కనిపిస్తుంది. ముఖ్యంగా విదేశీ వ్యవహారాలు, విదేశాలకు సంబంధించిన చదువుల విషయాలు కానీ, విదేశాలకు సంబంధించిన ఉద్యోగాల విషయంలో కానీ, విదేశాల్లో ఏదైనా వ్యాపారాలు ప్రారంభించాలనుకున్నా కానీ, నూతన వ్యాపారాలు ప్రారంభించాలన్నా కానీ, నూతన ఉద్యోగాలు చేయాలన్నా కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఇప్పుడు మీకు భాగ్యంలో రాహు సంచరించడం వల్ల తండ్రి ఆరోగ్యంతో పాటు మీ ఆరోగ్యము దెబ్బతింటుంది. ఆర్థిక వ్యవస్థ కూడా మీరు కొన్ని ఇబ్బందులు గురిగయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. నూతనంగా మీరు ప్రారంభించే కార్యక్రమాలంతా కూడా అనుకున్నంతగా ముందుకు సాగకుండా ఇబ్బందులు కొని తెచ్చుకునే వాతావరణం కనిపిస్తుంది. ఈ రకంగా భాగ్యములో కుంభరాశిలో రాహు సంచారం మీకు పూర్తిగా ప్రతికూలంగా ఉంది అని చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మాసంలో ఈ మిథున రాశి వారు తప్పనిసరిగా దశమ శని దోషం నుంచి బయటపడడానికి ఏదైనా ఒక పెద్ద శివాలయానికి వెళ్ళండి, స్వామివారిని సందర్శించండి. మనకు ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ప్రధానంగా మూడు జ్యోతిర్లింగ క్షేత్రాలు చాలా విశిష్టతను సంతరించుకున్నాయి. ఇది కార్తీక మాసం కూడా కనుక మీరు ఆ మూడు క్షేత్రాలను కనుక సందర్శిస్తే పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాలు దర్శించినంత పుణ్యాన్ని మీరు పొందవచ్చు. ఇందులో ప్రధానంగా శ్రీ శ్రీశైలంలో ఉన్నటువంటి మల్లికార్జున స్వామి, ఆయన ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒక జ్యోతిర్లింగంగా మనం చెప్పుకుంటున్నాం. అలాగే అష్టాదశ పీఠాల్లో అమ్మవారు భ్రమరాంబిక అక్కడ ఉన్నారు. ఈ ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఉన్నటువంటి అయ్యగారు మల్లికార్జున స్వామిని, అష్టాదశ పీఠాల్లో ఉన్నటువంటి అమ్మగారు భ్రమరాంబికను సందర్శించుకోవడం వల్ల మీరు మంచి ఫలితాలు పొందవచ్చు. అలాగే కాశీలో ఉన్నటువంటి విశ్వనాథ స్వామి, కాశీలో ఉన్నటువంటి విశాలాక్షమ్మ, అష్టాదశ పీఠాల్లో విశాలాక్షమ్మ వారు ఒకరు, ద్వాదశ జ్యోతిర్లింగాల్లో విశ్వనాథ స్వామి ఒకరు. వీరిద్దరిని సందర్శించుకొని గంగానదిలో స్నానం చేయడం వల్ల కూడా మరింతగా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటిదే మరొక జ్యోతిర్లింగం ఉంది, మనకు ఉజ్జయినిలో ఉంటుంది. ఈ ఉజ్జయినిలో ఉన్నటువంటి ఉజ్జయిని మహాకాళేశ్వరుడు అష్టాదశ పీఠాల్లో ఆయన ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఈ ఉజ్జయిని మహాకాళేశ్వరుడు ఒకరు. అలాగే అష్టాదశ పీఠాల్లో ఒకరైనటువంటి ఉజ్జయిని మహాకాళి అమ్మవారు ఉన్నారు. ఈ ఆ క్షేత్రానికి వెళ్ళి అమ్మవారిని అయ్యగారిని సందర్శించడం వల్ల ఈ మూడు క్షేత్రాలను సందర్శిస్తే మీరు ద్వాదశ క్షేత్రాలన్నీ కూడా సందర్శించినంత పుణ్యం, అష్టాదశ పీఠాలంతా కూడా సందర్శించినంత పుణ్యాన్ని మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. దశమ శని దోషం నుంచి బయటపడవచ్చు. అలాగే మీకు భాగ్య రాహువు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు కనుక చాముండేశ్వరి అమ్మవారిని సందర్శించండి. అమ్మవారికి కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. అమ్మవారికి ఎర్రటి పండ్లను నైవేద్య సమర్పణ చేయడం వల్ల ఈ మిథున రాశి వారు మరింతగా మంచి ఫలితాలను ఈ నవంబర్ మాసంలో అందుకోవడానికి అవకాశం ఉంటుంది.